రూపాయలు బస్తా ధాన్యానికి, బస్తా ధాన్యానికి 1720 రూపాయలు ధర. కళ్ళంలోనే ధాన్యాన్ని, కళ్ళంలోనే ధాన్యాన్ని, తడిసి మొలకెత్తిన ధాన్యాన్ని, తడిసి మొలకెత్తిన ధాన్యాన్ని ప్రభుత్వం నశించాలి. అధికారుల నిర్లక్ష్య వైఖరి, దళారుల మిల్లర్ల ప్రమేయం, దళారుల మిల్లర్ల ప్రమేయం, దళారుల మిల్లర్ల ప్రమేయం నశించాలి. రైతాంగం పట్ల కూడా
అన్నదాతలు మా రైతన్నలు, అన్నదాతలు మా రైతన్నలు, ఆత్మహత్యల పాలైన అన్నదాతలు మా రైతన్నలు. ఏరువాకొచ్చింది తొలకరి కురవంగ, నేల సాగు చేసి విత్తనాలు జల్లి, నేల సాగు చేసి విత్తనాలు జల్లి. ఏరువాకొచ్చింది తొలకరి కురవంగ, నేల సాగు చేసి విత్తనాలు జల్లి, నేల సాగు చేసి విత్తనాలు జల్లి. అరే అప్పులోడొచ్చి ఎత్తుకెళ్ళేనా, అన్నదాతకు ఒట్టి మట్టి మిగిలేనా? అన్నదాతలు మా రైతన్నలు, ఆత్మహత్యల పాలాయనా అన్నదాతలు మా రైతన్నలు. ఆంధ్రదేశంలోన ఏ జిల్లాకెళ్ళినా, అరే ఆంధ్రదేశంలోన ఏ జిల్లాకెళ్ళినా పల్లె పల్లెల్లోన రైతన్న సావులే, పల్లె పల్లెల్లో రైతన్న సావులే. అరే మోడీ వచ్చాడు మోసాలు చేశాడు, చంద్రబాబు వచ్చి సోకులే చేశాడు, చంద్రబాబు వచ్చి సోకులే చేశాడు. ఎవ్వడొచ్చి ఏమి చేసింది లేదు, అన్నదాతలకు ఒరిగింది లేదు. అన్నదాతలు మా రైతన్నలు, ఆత్మహత్యల పాలాయనా అన్నదాతలు మా రైతన్నలు, అన్నదాతలు మా రైతన్నలు, ఆత్మహత్యల పాలాయనా అన్నదాతలు మా రైతన్నలు.
ఇవ్వాలి ధాన్యానికి మద్దతు ధర. కొనుగోలు చేయాలి 1720 రూపాయలకి. బస్తా ధాన్యం 1720 రూపాయలకి. తడిసి మొలకెత్తిన ధాన్యాన్ని కూడా ప్రభుత్వమే కొనాలి, ప్రభుత్వమే కొనాలి. ఆదుకోవాలి రైతాంగాన్ని, ఆదుకోవాలి రైతాంగాన్ని. ఇవ్వాలి 1720 రూపాయల మద్దతు ధర. ప్రభుత్వం ప్రకటించిన 1700 మద్దతు ధర అమలు చేయాలి. మద్దతు ధరను అమలు.
అఖిల భారత రైతు కూలీ సంఘం రైతాంగం పండించే పంటకు మద్దతు ధరకు 1725 రూపాయలకు కొనుగోలు చేయాలి, కొనుగోలు చేయాలి. మద్దతు ధరకు ధాన్యాన్ని.
ధాన్యాన్ని ఆదుకోవాలి అన్నదాతను, ఆదుకోవాలి అన్నదాతను, ఆదుకోవాలి సన్నా చిన్నకారు రైతులను. ప్రభుత్వం మద్దతు ధరను, ప్రభుత్వం మద్దతు ధర చేయాలి.
మద్దతు ధర ప్రకారం కొనుగోలు చేయాలా?
చేయాలి,
ధాన్యాన్ని మద్దతు ధర ప్రకారం కొనుగోలు చేయాలా?
కొనుగోలు చేయాలి.
1725 రూపాయలు కొనుగోలు చేయాలా? ఆదుకో సన్నకారు రైతులను, అకాల వర్షాల వల్ల నష్టపోయిన రైతాంగాన్ని, అకాల వర్షాల వల్ల నష్టపోయిన రైతాంగాన్ని
నశించాలి. మిల్లర్ల దళారుల దోపిడీ, మిల్లర్ల దళారుల దోపిడీ. కొనుగోలు చేయాలి మద్దతు ధరకు ధాన్యాన్ని, రైతు ధాన్యాన్ని చెల్లించాలి. 1700 ప్రభుత్వం పడిన 1720 రూపాయలు న్యాయం జరిగే వరకు కొనుగోలు చేయాలి ధాన్యం ప్రభుత్వం వెంటనే కొనుగోలు చేయాలి ధాన్యాన్ని ప్రభుత్వం వెంటనే, కళ్ళల్లో ధాన్యాన్ని ప్రభుత్వం వెంటనే, మద్దతు ధరకు వెంటనే, మద్దతు ధరకు వెంటనే, మద్దతు ధరకు వెంటనే. తడిసి కళ్ళల్లోనే ధాన్యం కొనలే ధాన్యం, కళ్ళల్లోనే ధాన్యం, కళ్ళల్లోనే ధాన్యం ఇవ్వాలి. 1720 రూపాయలు, 1720 రూపాయలు బస్తాకి 1720 రూపాయలు. పోరాడతాం న్యాయం జరిగే వరకు. నశించాలి రైతాంగం పట్ల ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. రైతాంగం ధాన్యం కొనుగోలు పట్ల ప్రభుత్వ నిర్లక్ష్యం.
నశించాలి.
రైతాంగ ధాన్యం కొనుగోలు పట్ల ప్రభుత్వం నిర్లక్ష్యం నశించాలి. తెలుగుదేశం ప్రభుత్వం నిర్లక్ష్యం, కూటమి ప్రభుత్వం నిర్లక్ష్యం. కొనుగోలు చేయాలి, రైతాంగం పండించిన పంటను కొనుగోలు చేయాలి. మద్దతు ధర 1720 రూపాయలు ఇవ్వాలి. మంది కొయ్యలేదు. మన ఈ మండలంలో కానీ లేకపోతే పరిసర ప్రాంతాల్లో కానీ ప్రభుత్వం ఏదైతే ప్రకటించిందో 75 కేజీలకి 1720 రూపాయలు మద్దతు ధర ప్రకటించింది, కొనుగోలు చేస్తామన్నా సార్. కానీ ఇప్పుడు కొనుగోలు చేయట్లేదండి. కేవలం మిల్లర్లు దళారులు ఏకమై పదునుందనో మొక్క వచ్చిందనో ఏముందనో లారీలు పట్టుకుని మొత్తం వచ్చేసి 1400కే 1500 కూడా కొనేస్తున్నారండి. 14 కొంటే 320 రూపాయలు నష్టపోతున్నాడు ఒక బస్తా రైతు. అలాగే 1500 కొంటే 220 రూపాయలు నష్టపోతున్నాడు. అంటే ప్రభుత్వం ధాన్యం కొనుగోలు కేంద్రాలు తెరిచిందంటున్నారు, కానీ ధాన్యం కొనుగోలు కేంద్రాలు ప్రభుత్వం తెరిస్తే దళాలు ఎక్కడ కొంటాడండి? కొనలేడు, సాధ్యం కాదు. కానీ ఇక్కడ దళాలు కొనేస్తున్నారు, ప్రభుత్వం నిర్లక్ష్యం వహిస్తూ ఉంది. వెంటనే గ్రామాల్లో చాటింపులు వేయించి అలాగే ఫీల్డ్లో మొత్తం మీ సిబ్బందిని దింపి 1720 రూపాయలు చెప్పిన ప్రతి బస్తాకి రైతు పని ప్రతి బస్తాకి ధాన్యం మద్దతు ఇవ్వాలని కోరుతా ఉన్నాం. అలాగే కొద్దిగా తడిసిన మొలకెత్తినా కూడా గత ప్రభుత్వాలు కొన్నాయి, ఈ ప్రభుత్వం కూడా కొని రైతును ఆదుకోవాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదే క్రమంలో దళారు చేసి ఇంకో పని ఏంటంటే 75 కేజీలు బస్తాకి 77 కేజీలు తూచేసుకుంటున్నారు సార్. అంటే అదనంగా 2 కేజీలు వేసుకుంటున్నారు. ఏదైనా రైతు దోపిడీకి గురవుతా ఉన్నారో మీరు యుద్ధ ప్రాతిపదికన చర్యలు తీసుకుని మళ్ళా వర్షం వచ్చేలా ఉంది. ఏదైనా ప్రభుత్వం కొనుగోలు చేయకపోతే ఈ రైతాంగం అంతా కూడా నష్టపోతారు సార్. ఎందుకంటే ఈ కౌలు రైతులకు రైతు భరోసా లేదు.
Rythu Bharosa లేదంటే రైతు వచ్చింది రైతు భరోసా, కౌలు రైతులు లేదు. ఇస్తామన్నా గుర్తింపు కార్డులు ఇవ్వలేదు. ఈ ప్రభుత్వం ఇప్పించలేదు. కావాలనే కౌలు రైతులకు ఇప్పించలే. ఈ ప్రాంతం అంతా కూడా కౌలు రైతులు సార్ మొత్తం అంతా కూడా. వీళ్ళు చాలా నష్టపోతా ఉన్నారు, లక్షలాది నష్టపోతా ఉన్నారు, పెట్టుబడులు పెరిగిపోయి. కాబట్టి మీరు మండల రెవెన్యూ అధికారిగా మీరు చర్యలు తీసుకుని స్టాఫ్ను పంపించి కళ్ళల్లో ధాన్యం కొనుగోలు చేస్తామని గవర్నమెంట్ నిన్న కార్మిక శాఖ మంత్రి సుభాష్ గారు ప్రకటించారు. కళ్ళల్లో ధాన్యాన్ని కొనుగోలు చేయండి, రైతాంగం ఆదుకోవాలని చెప్పి మేము కోరుతాము. లేదంటే మేము ఆ ఉద్యమానికి ఉద్యమం చేస్తామని తమ సమస్యలు తెలియజేస్తా ఉన్నాం. తమను వివరణ ఇవ్వాలని కోరుతాం.
చెప్పండి. అయితే 30% కొనుగోలుకే ఇచ్చింది.
మరి ఉన్నవాళ్ళు ఏమైపోతారండి ఇప్పుడు?
అంటే పెంచమని అడుగుతున్నారు. కలెక్టర్ గారు కూడా మాట్లాడారు.
అంటే ప్రతి గింజ కొంటా ఉన్నారు.
ఆల్రెడీ రాష్ట్ర వ్యాప్తంగా 13 లక్షల
ఇప్పుడు ఎంత కొంటుందో వేరే విషయం. ప్రతి ఇప్పుడు ఫ్యాషన్ అయిపోయిందండి, బాగా ఫ్యాషన్ అయిపోయింది. ప్రతి వాడు ఏం మాట్లాడతారంటే ప్రతి గింజ కొంటాం అంటాడు. కొనమని బాగా ప్రభుత్వం ఉందండి. వాళ్ళు ఎంత పండించారు, రైతు పండించారు అని చేశారు. లేకపోతే ఒక ఆయన చెప్పాడు, లేకపోతే క్రాప్ వాళ్ళు ఇచ్చేయండి మాకు అన్నాడు.
క్రాప్ వాళ్ళు ఇచ్చేయమంటున్నాం సార్ ఈసారి.
ఎందుకు మరి ప్రభుత్వం పండించాలి, పంటల సేలు ఖాళీ వదలలేము, పంట సేలు పండించాలి, రైతు మద్దతు ఇవ్వాలి.
ప్రభుత్వం వాళ్ళు కాకపోతే క్రాప్ వాళ్ళు ఇచ్చేయడం బెస్ట్ అండి. ఎందుకంటే రైతుల్ని కౌలు రైతులు పాడు చేయడం తప్ప అదే క్రాప్ వాళ్ళని ప్రకటించండి.
కొంచెం మీరు పంపించి
ఆత్మహత్యల వైపు వెళ్తారండి.
అదే ఈ సంవత్సరం క్రాప్ వాళ్ళు ప్రకటించి కొండ లేదా క్రాప్ వాళ్ళు ఇచ్చేయండి.
మీరు దీని మీద చర్య 100% కొనాలండి, లేదా క్రాప్ వాళ్ళు ఇచ్చేయాలి.
మళ్ళీ వచ్చే సంవత్సరం మమ్మల్ని పాడు చేయొద్దు. అదండి.
ఎందుకంటే ఇప్పుడు పండించిన వాళ్ళు పాడైపోయారండి. ఇప్పుడు మీరు చూడాలి దళారులు రాకుండా.
ఇప్పుడు సిఎంఆర్ కేంద్రాలు అన్నారండి. ఒక్క కేంద్రంలో కాటా ఉందని చూపించమనండి. మేము రైతులు మేము తెస్తాం ధాన్యానికి అక్కడికి.
అదిగో అదిగోండి
ఏ రైతు ధాన్యం ఏ ఎంఆర్ఓ గారు కానీ, ఆర్ఐ గారు కానీ, అగ్రికల్చర్ ఆఫీస్ ఏఓ గారు కానీ ఇప్పుడు వచ్చి ఆ ఆఫీసులో కూర్చొని చూపించమని ఒక్క రోజు ఇవ్వాలి.
చెప్పండి సార్, మా వాళ్ళు పడిపోతారండి.
ఎందుకు కేంద్రాలు ఎందుకండి?
ఇప్పుడు కాటలేదండి అక్కడ.
రైతు భరోసా కేంద్రాలు ఎందుకు? పొలం కేంద్రాలు ఎందుకు? ఒక కేంద్రంలో ఒక జట్టు కానీ ఒక కాటా కానీ ఉందని చూపించమని రైతులకి. ఈ దళారులు వచ్చి కొనుక్కుపోవడం తప్ప రైతు ధాన్యాన్ని మేము కొన్నాం, ఇదిగో మా కొనుగోలు కేంద్రం ఒక కేంద్రం చూపించమని.
మీకు సమాధానం చెప్పాలి సార్.
ఇక్కడ రైతు భరోసా కేంద్రాలు రెండు ఉన్నా, రెండు కేంద్రాలు బోర్డులు మాత్రం పెట్టారంతే.
బోర్డులు మాత్రం పెట్టారంతే అక్కడ.
ఇద్దరు ఉద్యోగస్తులు లేరు. మాస్టర్ చూసి కూడా ఎవడు ఒక కేంద్రంలో చూపించమనండి నాకు.
అంటే గత ప్రభుత్వం కొంద గ్రామాల్లో
పండిస్తున్నాడు ఎందుకు ఇవ్వాలా?
లేదంటే క్రాప్ వాళ్ళు ఇచ్చేస్తాం, వస్తాం
ఇచ్చేయండి, సేమ్ మానేస్తే ఊరుతాం.
చాటింపు వేయించండి
ఓ 2 సంవత్సరాలు ఇచ్చేయండి, గొడవ లేదు.
సార్.
రవి మానేస్తాం,
గ్రామాల్లో చాటింపు వేయించాలి సార్. 1720 రూపాయలు ఎవరికన్నా వాళ్ళ మీద క్రిమినల్ చర్యలు తీసుకోవాలి.
రైతు భరోసా కేంద్రంలో కాటా ఏదండి? ఒక ఆఫీసులో కాటా ఏది చూసేవాడు ఎవరికైనా ఆఫీసులో కూర్చున్నాడు అంతే.
1720 రూపాయలు కొనేలాగా మీరు చేయాలని చెప్పాను ఒకటి.
రెండు రైతు భరోసా కేంద్రాలు వేశారు.
పోతే రవి పంట వాళ్ళు ఇచ్చేయండి.
ఒక కాటా ఎట్టమంటే రైతులు మేము తెస్తాం ధాన్యాన్ని అక్కడికి. రైతు భరోసా మేము అప్పచెప్తాం ధాన్యాన్ని.
ఈరోజు రైతు సేవా కేంద్రాలన్నీ పండగ కేంద్రాలుగా మారిపోయినాయండి.
పండగ కేంద్రాల కింద ఉన్నాయండి.
వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేసుకుంటున్నారు పండగలకి పబ్బాలకి. రైతు సేవా కేంద్రాలు అంటే రైతును ఆదుకోవాలా.
రైతులు ఆదుకోవాలి కదా.
అవసరమైతే వ్యవసాయం.
రూపాయలు ధాన్యాన్ని మద్దతు ధరకే ధాన్యాన్ని కొనుగోలు చేయాలి. మద్దతు ధరకే ధాన్యాన్ని, తడిసిన రంగు మారిన మద్దతు ధరకే ధాన్యాన్ని రైతుల వద్దకు నేరుగా వచ్చి ప్రభుత్వం కొనుగోలు చేయాలి. రైతాంగం పండించే ధాన్యాన్ని మద్దతు ధరను ఇవ్వాలి, మద్దతు ధరను. రైతాంగం పండించే పంటలకు మద్దతు ధరను.
ఒకసారి.
వెంకటేశ్వరరావు అండి, ఈ రైతు కూలీ సంఘం సార్. ఇక్కడ అందరూ కూడా ఈ పంటల మొత్తం కౌలు రైతులు అండి. వాళ్ళకి రైతు భరోసా లేదు, పంట పోతే నష్టపరిహారం కూడా లేదు. సొంత రైతుకి ఇస్తున్నారు. గుర్తింపు కూడా ఇప్పించిన ప్రభుత్వం అయిపోలేవండి. ఇవి నిన్న వర్షం వచ్చిందండి. ఇప్పుడు అందరూ కోతలు పోతున్నారు, మోసుల్లో ఉన్నారు. ఈ ధాన్యం కొద్దిగా తడిసినా అయినా కానీ ప్రభుత్వం కొనుగోలు చేయట్లేదు. 1760 రూపాయలు చెప్పింది ప్రభుత్వం, కొనుగోలు చేయట్లే గ్రామాల్లో. ఇక్కడ దళారులు, రైస్ మిల్లులు, ఓనర్లు వచ్చి లారీల మీద ధాన్యం అయిన కాడికి తీసుకుపోతారు. అంటే బస్తాకి 325 పోతుంది, 225 పోతుంది, 1400 1500 ఇస్తున్నారు. అసలు 1725. ప్రభుత్వం ఈ ధాన్యాన్ని కొనుగోలు చేయాలని మా ప్రధాన డిమాండ్ అండి. ప్రభుత్వం కళ్ళల్లోకి వచ్చి ప్రభుత్వం కొనుగోలు చేయాలి. దాని మీద వివరణ ఇమ్మని చెప్పి ఎంఆర్ఓ గారు అడిగాము, తహసీల్దార్ గారిని ప్రభుత్వం తెలియజేయమని. ఎందుకంటే ప్రభుత్వం నిన్న ప్రకటించిన కార్మిక శాఖ సుభాష్ గారు మంత్రి గారు ప్రకటించారు, మేము ప్రతి గింజ కొంటామన్నారు. ఇప్పుడు ఇక్కడ ఎంత తరలిపోతాం ఇంకేంటి ఇక్కడ రైతాంగం నష్టం. బస్తాకి 265 రూపాయలు అంటే 300 రూపాయలు నష్టపోతుంటే 40 బస్తాలు పడితే ఎంత పోతుంది రైతు? 15 రూపాయలు పోతుంది. ఎంతమంది బతుకులు నాశనం అయిపోతాం సార్ చూడండి సార్. ఇప్పుడు పెట్టుబడులు పెరిగిపోయినాయి, మీకు తెలుసా సంగతి. పెట్టుబడులు పెరిగిపోయినాయి, ఎలకల వల్ల నష్టం పోతుంది, ఈ తుఫాను వల్ల కొంత జరిగింది. ఇంత తడిసి మొలకెత్తిన ధాన్యాన్ని కూడా ప్రభుత్వం కొనుగోలు చేయాలి, ప్రభుత్వం డ్యూటీ ఇది.
ఏమంటే ప్రభుత్వం ధాన్యం కొనుగోలు చేయడానికి సిద్ధంగా ఉంది. ప్రభుత్వం కొనుగోలు కేంద్రాలన్నీ కూడా ఓపెన్ చేసుకున్నారు. కాకపోతే మీరు అన్నట్టుగా 1725 రూపాయలు 75 కేజీల బస్తాకి రేటు రావాలంటే మనం మిల్లు దగ్గరికి ధాన్యం చేర్చాలి, ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్తో కలిపి. సో అందుకని ఒక 100 రూపాయలు ఖర్చు అయినా 1625, 1600 రూపాయలు రైతుకి ఎలాగైనా గిట్టాలి. సో అందరూ కూడా కొనుగోలు కేంద్రం ద్వారానే అమ్ముకోండి అని తెలియజేస్తాం. కొనుగోలు కేంద్రంలో ఏదైనా ఇబ్బందులు ఉంటే వెంటనే మా దృష్టికి తీసుకురండి, మేము దగ్గరుండి సాల్వ్ చేస్తాం.
అక్కడ కాటా కూడా ఏం లేదంటే స్టాప్ లేదట. అక్కడ ఏం చెప్తున్నారు సార్ చూడండి.
ఎందుకు లేరండి స్టాఫ్?
ఇప్పుడు మీరు కొనుగోలు కేంద్రం అంటున్నారు, మేము తీసుకొచ్చి చెప్తున్నారు, చూసి వాళ్ళు ఎవరైనా చెప్పండి. ఇప్పటికి మీ రైతు భరోసా చేసిన ఎవరైనా ఒక మాచూరు కానీ ఏదైనా తీసారండి వచ్చి మేము చెప్పండి.
నేను ఒకటే మాట చెప్తాను. ఇప్పటికి గంగవరం కొనుగోలు కేంద్రంలో 800 మెట్రిక్ టన్నులు కొన్నాం. మరి ఎలా కొన్నాం?
ఎవరు కొన్నారు?
ఏమీ లేకుండా కొన్నాం.
దళారులు కుట్టించుకున్నారు ఇక్కడ. రైతు సాగులు అంటే కుట్టించుకున్నారు, మా రైతు దగ్గర కుట్టించుకోవాలి ఎవరు?
అంటున్నారు సార్ అక్కడ. ఆగండి, అక్కడ కాటా లేదంటున్నారు, అంటున్నారు చూడండి,
అదే రైతు ఎవరైనా చెప్పాలండి.
ఏ రైతైనా వచ్చి నాది కొట్టించుకోలేదు, ఇబ్బంది ఉందని నా దృష్టికి ఎవరన్నా తీసుకొచ్చారా?
అడుగుండి. మీకు సార్
లేకపోతే
మీ దృష్టికి మేము
ఏమన్నా
ఏ రైతైనా తీసుకురాగలిగితే నేను తీసుకున్నాను అన్నానా?
వస్తామేంటండి? మీ దృష్టికి మేము తీసుకొస్తామండి.
ఏమంటే కంగారు పడకండి, కంగారు పడకండి.
ఆగండి, ఆగండి, ఆగండి సార్.
మీరు అమ్ముకోదలుచుకుంటే కొనేదానికి నేను సిద్ధంగా ఉన్నాను.
ఇగో ఎప్పుడు కొంటారో చెప్పండి, మామూలు పట్టుకొస్తారు, పట్టుకొస్తారా?
ఇప్పుడే రెడీగా ఉన్నాను, ఇప్పుడే రెడీగా ఉన్నాను.
పెట్టండి. మీరు గ్రామాల్లోకి వస్తారా? కళ్ళలు తీసుకుంటే గ్రామాల్లో రండి, కళ్ళలో రండి, గ్రామాల్లో కూడా రండి సార్,
ఎక్కడ గ్రామాలంటే అక్కడికి వస్తాను నేను. మీరు కళ్ళాల్లోకే, కళ్ళాలు ఏమంటే మేమేమో ఆఫీసులో కూర్చున్న వాళ్ళు కాదు, కళ్ళాల్లోకే వస్తాం.
రండి.
అదండి.
కానీ మీ ధాన్యం మీరు మూటలు కట్టి రెడీగా ఉంటే మేము శాంపిల్ చూసి మేము కట్టపడం మూటలు కట్టి రెడీగా ఇస్తే పంపడానికి సిద్ధంగా ఉన్నాం.
మద్దతు ధరకి అయితే ఇవ్వండి సార్, అయితే మా వాళ్ళు వస్తారు సార్.
అందులో అనుమానం లేదు, అందులో అనుమానం లేదు.
గ్రామాల్లో రండి, అన్ని గ్రామాల్లో రండి, పర్లేదు.
ఇప్పుడు అన్ని గ్రామాల్లో ఏమో మరి ఏ గ్రామంలో కూడా మాకు తెలియదు.
ఇప్పుడు నేను అన్ని గ్రామాలు తిరుగుకుంటాను వచ్చాను ఇక్కడికి.
ఇక్కడైతే కాటా మనుషులు లేరు, కాటా కూడా లేదన్నారు ఇక్కడ.
ఏమంటే కాటా అక్కడ ఉండదు, బస్తా బస్తా చూస్తే కాటా అక్కడ ఉండదు.
మీరు అన్నారు కదా బాబు, బాబు కుందూరులంక ఏరో రమ్మంటారు చెప్పండి.
ఏమంటే కుందు కాదు, ఇప్పుడు వచ్చినా ఉందండి వాళ్ళు కుందులాగా 500 బస్తా ఇప్పుడు చూస్తామండి, 500 బస్తా చూస్తామండి ఇప్పుడు.
అదో చూసేస్తాండి, రాసుకోండి, మీరు పంపించండి.
అదండి 500 బస్తా ఉందండి.
మీ పేరు చెప్పండి.
వాసినేని శ్రీనివాసరావు అండి, 500 బస్తా అండి.
500 బస్తా
అదండి 500 బస్తా ఉందండి.
మీ పేరు చెప్పండి.
వాసినేని శ్రీనివాసరావు అండి,
సెల్ నెంబర్ కూడా చెప్పండి, పంపించండి. మీ స్టాఫ్ని పంపించి పంపించండి అక్కడి నుంచే.
500 బస్తా అండి, కుందూరండి.
ఇంకా
ఉందండి, అది ఇచ్చిన ఉందండి, ఉండండి కాదు ఉందండి, చెప్తానండి నేను సంగతి చెప్తాను.
లోటు సరిపోద్ది ఆ ఊరికి. ఆ ఊరు వాళ్ళు అడిగి ఉండమని చెప్పండి రైతాంగానికి. రైతాంగానికి, ప్రజానికానికి అఖిల భారత రైతు కూలీ సంఘం ఈరోజు K.Gangavaram మండలం తహసీల్దార్ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహిస్తున్నది. నిన్న మొన్న మంత్రి సుభాష్ గారు పండిన ప్రతి గింజ కూడా మేము మద్దతు ధర కొంటామని ప్రకటించారు. ఇవాళ పేపర్లో వచ్చింది. కానీ ఇక్కడ ఫీల్డ్లో క్షేత్రస్థాయిలో చూస్తే ఈ రైతాంగం నిన్న కురిసిన వర్షానికి కొద్దిగా తడిసిన ధాన్యాన్ని, మాసులైన ధాన్యాన్ని మిల్లర్లకి దళారుల ప్రమేయంలో పడిపోయి కేవలం 1500 రూపాయలు అమ్మేసుకుంటా ఉన్నారు. ప్రభుత్వం ప్రకటిస్తూ ఉంది 1725 రూపాయలు మేము చెల్లిస్తాం, మద్దతు ధర కొనుగోలు చేస్తాం, ప్రతి గింజ కొనుగోలు చేస్తాం, కళ్ళాల్లోకి వెళ్ళి కొనుగోలు చేస్తాం, రైతుకు ఇబ్బంది లేకుండా చేస్తాం ప్రకటించింది. కానీ ఈరోజు చూసినట్టయితే రైతు కేవలం 1500 రూపాయలు బస్తానే 225 రూపాయలు లాస్గా అమ్మేసుకుంటా ఉన్నాడు. అంటే దళారులు మిల్లర్లు ఏకమై ఈ ప్రభుత్వం ధాన్యం కొనుగోలు చేయకపోవడం వల్ల దాన్ని అవకాశంగా తీసుకుని తేమని అదని ఇదని వంకబెట్టి అయిన కాడకి రైతును దోచేస్తా ఉన్నారు. ఈ సందర్భంగా మేము ప్రభుత్వాన్ని తెలియజేస్తా ఉన్నాం, ప్రభుత్వానికి హెచ్చరిస్తా ఉన్నాం. ఏ ప్రభుత్వం వచ్చినా రైతు ప్రభుత్వం అని చెప్తా ఉంటారు. కానీ ఈరోజు కూటమి ప్రభుత్వం చేస్తుంది ఏంటి ఫీల్డ్లో అంటే రైతాంగం పండించిన పంటకి ధాన్యానికి మద్దతు ధర లేని స్థితిలోకి ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం దిగజారిపోయింది. ఈరోజు చూసినట్టయితే K.Gangavaram, రామచంద్రపురం మండలాల్లో ఇటు కోనసీమలో కానీ వెనక వచ్చిన పంటలన్నీ కూడా నిన్న కురిసిన వర్షానికి తడిసిపోయి ఈ తడిసిన ధాన్యాన్ని రైతాంగం ఇప్పుడు ఆరబెట్టుకుంటా ఉన్నారు మొత్తం అంతా కూడా. కానీ ఈ ధాన్యాన్ని దళారులు మిల్లర్లు ఏకమై అయిన కాడ కొనేస్తా ఉన్నారు. ప్రభుత్వం చెప్పినట్టుగా ఇక్కడ క్షేత్రస్థాయిలో లేదు, అధికారులు పట్టించుకోవట్లేదు. దీన్ని వెంటనే ప్రభుత్వం పట్టించుకోకపోతే రైతన్న ఉద్యమం ఏంటో, రైతన్న బాధలేంటో ఈరోజు రోడ్డెక్కి ఈ రైతాంగం మెడలు ఉంచుతామని చెప్పేసి ఈ ప్రభుత్వాన్ని మేము హెచ్చరిస్తా ఉన్నాం. ప్రభుత్వం ఏది చెప్పిందో చేయమంటా ఉన్నాం. ఈరోజు చూసినట్టయితే ఫీల్డ్లోకి వెళ్తే గ్రామాలందరూ కూడా రైతు దళ.
మాది కుందుర్లంక గ్రామం అండి, K.Gangavaram మండలం.
మేము కౌలు రైతు అందరూ కూడా ఇక్కడ ఈ చుట్టుపక్కల గ్రామాలు అందరూ కూడా 95% ప్రత్యేకంగా కౌలు రైతులే చేస్తున్నారు వ్యవసాయం. కాబట్టి ఇక్కడ రైతులు ఎవరు కూడా చేయట్లేదు. రైతు కన్నా కౌలు రైతు ఎక్కువ నష్టపోతున్నాడు. ఎందుకంటే ఈ యొక్క మద్దతు ధర ఖరీఫ్కి 1710 రూపాయలు ఇచ్చారు. అలాగే రబీ వచ్చినప్పటికి 1710 రూపాయలు కూడా ఇచ్చి రైతులను ఆదుకోవాలి. లేని పక్షంలో ఈ యొక్క క్రాప్ హాలిడేని ప్రకటిస్తే దానికని మేము ఆమోదిస్తాం. కానీ మా కౌలు రైతులందరూ కూడా ఆదుకోవాలని ఈ యొక్క ప్రభుత్వ కూటమి ప్రభుత్వాన్ని, ఈ యొక్క అధికారుల్ని అందరినీ కూడా సవ్యంగా కోరుకుంటున్నాం.
రైతు సోదరులందరికీ కూడా నమస్కారం అండి.
ఆయన చెప్తాడు ఓకే అంటే
నేను ఒక కౌలు రైతుని, ఎకరం చేను ఉడిచానండి. 1500 బస్తా 1500 చొప్పున అమ్మేసుకున్నానండి. ఇంకా ధాన్యం ధర పెరుగుతుందో లేదో కూడా నమ్మకం లేదండి. ఇంకా నష్టం వచ్చినా ఏమొచ్చినా ఉండి కొద్దీ ధాన్యం కూడా దిగజారిపోతుంది రేటు అని చేత 1500 చొప్పున నేను ధాన్యం అమ్మేసుకున్నానండి. ఇదే పరిస్థితి అండి మన గంగవరంలో జనాలందరితో కూడా. ప్రభుత్వం మాకు నష్టపరిహారం మరియు మద్దతు ధర 1725 రూపాయలనేమో రైతు భరోసా కేంద్రాల్లో చెప్తున్నారు. ఇక్కడ చూస్తేనేమో ధర లేదు. కావున మీరు రైతులందరినీ కూడా గవర్నమెంట్ ఆదుకోవాల్సిందిగా మరి మీరు కోరుకుంటున్నారు.
మా తామర మా ఊళ్ళో ఇవాళ 450 రూపాయలు, 1450 రూపాయలకి అమ్మేశారు తడిసిన ధాన్యం. దారి దిక్కులేక అమ్మేసుకున్నామండి. ప్రభుత్వం మరి ఏం చేస్తుందో, ఏం కళ్ళు మూసుకుందో ఏందో, కూటమి ప్రభుత్వం అంతకాదు ఇంతకాదు అని చెప్పారు. కనీసం వాళ్ళ మద్దతు ధర కూడా మాకు ఇత్తలేదండి. 1450 రూపాయలు చేసి ఇప్పుడు అమ్మేమండి ధాన్యం. ఇప్పుడే కావాలంటే రండి చూసుకుందాం.
తడిసిన ధాన్యం అండి, పొడి ధాన్యం.
తడిసిన ధాన్యం, తడిసిన ధాన్యం పొడి తడి కలిపి కలిపండి 50 రూపాయలు
తడిసిన ధాన్యం అండి, పొడి ధాన్యమా? రెండు కలిపి 1400. మీకు ఎంత కావాలని కోరుకుంటున్నారు?
బస్తా.
ధర ఎంత కావాలని కోరుకుంటున్నారు?
1725 రూపాయలు ఇమ్మని కోరుకుంటాం. ఎక్స్ట్రా మాకు వద్దు.
ఇచ్చేద్దాం, అయిపోయిందని వచ్చేద్దాం.
స్టార్ట్.
బి సిద్ధు, PDSU రాష్ట్ర సహకార్యదర్శి. రాష్ట్ర వ్యాప్తంగా అకాల వర్షాల వల్ల అందులోని ప్రధానంగా రామచంద్రపురం నియోజకవర్గంలో గంగవరం, కాజులూరు, రామచంద్రపురం ప్రాంతాల్లో రైతన్నులు తీవ్రంగా నష్టపోయారు. వాళ్ళు కళ్ళల్లో సంబంధించి పంటంతా కూడా తడిసిపోయింది. నా చేతిలో ధాన్యం గింజలు ఉన్నాయి. అంటే ఈ ధాన్యం తడిసిపోయి ముద్దయిపోయి ఉంది. ఓ పక్కన మిల్లల్లో ఇదే అవకాశంగా వాళ్ళు ఏదైతే మద్దతు ధర ప్రభుత్వం ప్రకటించిందో 1725 రూపాయలని ఈ రోజున 1400 రూపాయలకి మరి కింటా 75,000 కేజీలకు సంబంధించి ఈరోజు మరి మిల్లర్లు కాజేయడానికి చూస్తున్నారు. అదనంగా 225, 300 రూపాయల వరకు మరి రైతుల నుంచి మరి దోసేయడానికి మిల్లర్లు చూస్తున్నారు. దీన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ప్రభుత్వం తక్షణమే తడిసిన మొలకెత్తిన ధాన్యాన్ని కొనుగోలు చేయాలని, అదేవిధంగా నిన్న కార్మిక శాఖ మంత్రి గారు మరి ఆయన ప్రకటించారు, మేము మొలకొచ్చినా తడిసిపోయినా ఏం చేసినా కూడా మేమే కొనుక్కుంటామని అని ప్రకటించారు. కానీ క్షేత్రస్థాయిలో అలాగా లేదు. ఓ పక్కన వ్యవసాయ అధికారులు కానీ జిల్లా అధికారులు కానీ పంట పొలాల దగ్గరకు రాలేదు. రైతాంగం అంతా కూడా ఆ కల్లోళ్ళుగా వాళ్ళంతా కూడా కన్నీరు మున్నీరు అవుతున్నారు. అన్నదాతను ఆదుకోవాల్సిన ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద అన్నదాతను ఆదుకోవాల్సిన పని ఉంది. మరి తక్షణమే ప్రభుత్వం ఆ పని చేయాలని మేము కోరుతున్నాం. ఎందువల్లంటే ఈ రోజున రైతాంగం అంతా కూడా ఆ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో 1,68,000 ఎకరాల్లో పంటేశారు. 80 ఎకరాల్లో ఈ రోజు కోత పూర్తయింది. 84 ఎకరాలు ఇంకా పూర్తి కావాలా అంటే పంట అంతా కూడా కోత మీద ఉంది. వాళ్ళు కోత కోయ అవసరం ఉంది, కళ్ళల్లో ఉంది. తక్షణం ప్రభుత్వం ఆదుకోకపోతే మరి అన్నదాతలు, రైతులు, కౌలు రైతులు ఆత్మహత్యలు అయిపోయి నెట్టే పరిస్థితి ఉంది. కాబట్టి తక్షణం ప్రభుత్వం ఆదుకోవాలని మేము కోరుతున్నాం. లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా తీవ్రమైన పోరాటాలు చేస్తామని హెచ్చరిస్తున్నాం.
రైతాంగానికి, ప్రజానికానికి అఖిల భారత రైతు కూలీ సంఘం ఈరోజు K.gangavaram మండలం తహసీల్దార్ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహిస్తున్నది. నిన్న మొన్నే మంత్రి సుభాష్ గారు పండిన ప్రతి గింజ కూడా మేము మద్దతు ధర కొంటామని ప్రకటించారు. ఇవాళ పేపర్లో వచ్చింది. కానీ ఇక్కడ ఫీల్డ్లో క్షేత్రస్థాయిలో చూస్తే ఈ రైతాంగం నిన్న కురిసిన వర్షానికి కొద్దిగా తడిసిన ధాన్యాన్ని, మాసులైన ధాన్యాన్ని మిల్లర్లకి దళారుల ప్రమేయంలో పడిపోయి కేవలం 1500 రూపాయలు అమ్మేసుకుంటా ఉన్నారు. ప్రభుత్వం ప్రకటిస్తూ ఉంది 1725 రూపాయలు మేము చెల్లిస్తాం, మద్దతు ధర కొనుగోలు చేస్తాం, ప్రతి గింజ కొనుగోలు చేస్తాం, కళ్ళాల్లోకి వెళ్ళి కొనుగోలు చేస్తాం, రైతుకు ఇబ్బంది లేకుండా చేస్తాం ప్రకటించింది. కానీ ఈరోజు చూసినట్టయితే రైతు కేవలం 1500 రూపాయలు బస్తానే 225 రూపాయలు లాస్కి అమ్మేసుకుంటా ఉన్నాడు. అంటే దళారులు, మిల్లర్లు ఏకమై ఈ ప్రభుత్వం ధాన్యం కొనుగోలు చేయకపోవడం వల్ల దాన్ని అవకాశంగా తీసుకుని తేమని అదని ఇదని వంకబెట్టి అయిన కాడికి రైతును దోచేస్తా ఉన్నారు. ఈ సందర్భంగా మేము ప్రభుత్వాన్ని తెలియజేస్తా ఉన్నాం, ప్రభుత్వానికి హెచ్చరిస్తా ఉన్నాం. ఏ ప్రభుత్వం వచ్చినా రైతు ప్రభుత్వం అని చెప్తా ఉంటారు. కానీ ఈరోజు కూటమి ప్రభుత్వం చేస్తుంది ఏంటి ఫీల్డ్లో అంటే రైతాంగం పండించిన పంటకి, ధాన్యానికి మద్దతు ధర లేని స్థితిలోకి ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం దిగజారిపోయింది. ఈరోజు చూసినట్టయితే K.gangavaram, రామచంద్రపురం మండలాల్లో ఇటు కోనసీమలో కానీ వెనక వచ్చిన పంటలన్నీ కూడా నిన్న కురిసిన వర్షానికి తడిసిపోయి ఈ తడిసిన ధాన్యాన్ని రైతాంగం ఇప్పుడు ఆరబెట్టుకుంటా ఉన్నారు మొత్తం అంతా కూడా. కానీ ఈ ధాన్యాన్ని దళారులు, మిల్లర్లు ఏకమై అయిన కాడ కొనేస్తా ఉన్నారు. ప్రభుత్వం చెప్పినట్టుగా ఇక్కడ క్షేత్రస్థాయిలో లేదు, అధికారులు పట్టించుకోవట్లేదు. దీన్ని వెంటనే ప్రభుత్వం పట్టించుకోకపోతే రైతన్న ఉద్యమం ఏంటో, రైతన్న బాధలేంటో ఈరోజు రోడ్డెక్కి ఈ రైతాంగం మెడలు ఉంచుతామని చెప్పేసి ఈ ప్రభుత్వాన్ని మేము హెచ్చరిస్తా ఉన్నాం. ప్రభుత్వం ఏది చెప్పిందో చేయమంటా ఉన్నాం. ఈరోజు చూసినట్టయితే ఫీల్డ్లోకి వెళ్తే గ్రామాలందరూ కూడా రైతు దళ.